తల్లి, ఈ సంవత్సరం మకర సంక్రాంతి శంకరమయుడు వీరి మీదగా వెళ్ళడం వల్ల స్త్రీల ముత్తైదుతనానికే ప్రమాదం. అలాగే మగపిల్లవాడు ఉన్న తల్లి ఖచ్చితంగా ఇలా చేయవలసిందే. ఐదుగురికి గాజులు పంచి తీరాల్సిందే. శివాలయానికి వెళ్ళి ఈ చిన్న పని చేయాల్సిందే, లేదంటే కీడు తప్పదు తల్లి. నేను ఏం చెప్పినా కూడా అది నీ యొక్క కుటుంబం శ్రేయస్సు కోరి, నీ బిడ్డల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అంతా కూడా మంచే జరగాలి అన్న ఉద్దేశంతో చెబుతున్నటువంటి మాట. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే నీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేసుకుంటూ చూసావు అంటే కనుక చాలా వరకు కూడా ఇన్ఫర్మేషన్ని నువ్వు స్కిప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అన్నీ తీరి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాల్లో కూడా సంతోషాలు రావాలి అంటే ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తల్లి, ప్రతి సంవత్సరం కూడా శంకరమయుడు ఏదో ఒక వాహనం ఎక్కి ఎవరో ఒకరి మీదుగా వెళ్ళడం అయితే జరుగుతుంది. చాలామంది కూడా ఇది మూఢనమ్మకం అని చెప్పి ఇవి ఏవి కూడా చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నిజానికి మనకి వెనకటి నుంచి ఈ యొక్క మాట అనేది రావడం అయితే జరిగింది. ప్రతి సంవత్సరం శంకరమయుడు ఈసారి మంచిగానే వెళ్ళాడు, ఏ కీడు లేదు అని చెప్పి అనుకోవడం కూడా మనం విన్నాము. అలాగే ఈసారి వీరి మీదుగా వెళ్ళారు, వీరికి కీడు, ఈ చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది అని చెప్పి అనుకోవడం కూడా మనం విన్నాము. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మకర సంక్రాంతి అనేది కీడుతో రావడం అయితే జరిగింది. చాలామంది నమ్మేవారికి ఇది ఒక పరిష్కార మార్గం అని చెప్పి తెలుసుకోండి. ఎందుకు అంటే ఇది స్త్రీల యొక్క ముత్తైదుతనం మీద ఎఫెక్ట్ అనేది చూపబోతుంది. పురుషులకి దారుణమైన ప్రమాదాలు జరుగుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మగపిల్లవాడికి అనేక రకాలైన రూపాలలో కీడు జరిగే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పి మన యొక్క శాస్త్రాలు చదివిన వారు, మన పండితులు, పురోహితులు నొక్కి వక్కానించి మరీ చెప్తున్నారు. ఇప్పుడు ఇంట్లో ప్రతి స్త్రీ కూడా కోరుకునేది ఏంటి? తమ భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, కొంతమంది మద్యం తాగుతారు, కొంతమంది చాలా మంచిగా ప్రేమగా చూసుకుంటారు, కొంతమంది భార్యలను తిడుతూ ఉంటారు, కొడుతూ ఉంటారు. ఎలా ఉన్నప్పటికీ కూడాను ఈ యొక్క తాళి కట్టిన బంధం ఏదైతే ఉంటుందో ఆ బంధం ఒక ప్రేమనైతే ఏర్పరుస్తుందన్నమాట. నా భర్త సంతోషంగా ఉండాలి, నా భర్త మంచిగా మారితే బాగుంటుంది అని చెప్పి కోరుకుంటుంది. కానీ నా భర్త అలా పాడైపోవాలి, ఇలా నాశనం అయిపోవాలి అని చెప్పి ఏ స్త్రీ కూడా కోరుకోదు. కాబట్టి ప్రతి స్త్రీ కూడా తన యొక్క ముత్తైదుతనం అనేది ఎక్కువగా పెంచుకోవాలి అని చెప్పి, ఒకవేళ తను చనిపోతే ముత్తైదుతనంతోనే చనిపోవాలి అని చెప్పి కోరుకుంటుందన్నమాట. కాబట్టి తన యొక్క భర్త నిండు నూరేళ్ల ఆయుష్ కోసం ప్రతి స్త్రీ కూడా తప్పకుండా ఈ యొక్క పరిహారం అనేది చేసి తీరాల్సిందే. అలాగే ప్రతి కొడుకు ఉన్న తల్లి తమ బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి, చక్కగా ఎదగాలి, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి, తన బిడ్డకి ఆయుష్ పెరగాలి, తను అనుకున్న లక్ష్యాలను సాధించాలి, వాడికంటూ ఒక గుర్తింపు ఏర్పడాలి అని చెప్పి నిస్వార్థమైన ప్రేమతోటి తన కొడుకు యొక్క ఎదుగుదలని కోరుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక, ఇక్కడ కొడుకు ఉన్న తల్లైనా కానీ లేదంటే కనుక భార్య అయినా కానీ వారి యొక్క మంచితనం అనేది తమ యొక్క వారి యొక్క బాగులోనే, అంటే తన కుటుంబం యొక్క బాగులోనే ఉంటుంది అని చెప్పి నమ్ముతారనమాట. కాబట్టి మీ యొక్క కుటుంబం కోసం, మీ భర్త కోసం, మీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం అనేది చేయాల్సిందే. ఇదేమి లక్షలతోటి కూడుకున్నది కాదు, అలాగే ఇదేమీ ఎక్కువ డబ్బుతోటి ఎక్కువ శ్రమతోటి కూడుకున్నది కాదు. ఈ యొక్క సంవత్సరం మకర సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అనేది శంకరమయుడు పురుషుల మీదగా వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ముఖ్యంగా ఎవరైతే భార్యలు ఉన్నారో మీరు చేయవలసిందల్లా కూడా ఏంటి అంటే కనుక, నేను ఈ వీడియో విన్న తరువాత, అంటే నేను చెప్పిన ఐదు రోజుల లోపు, అంటే మీరు ఈ వీడియో అనేది ఈరోజు వినొచ్చు, రేపు వినొచ్చు, ఎల్లుండి వినవచ్చు, అసలు వినకపోవచ్చు, ఈ నెలాఖరికి వినొచ్చు, లేదా వేరే ఒకరి ద్వారాగైనా కానీ మీరు తెలుసుకోవచ్చు. ఒకవేళ మీరు ఈ వీడియో చూస్తే, ఈ రోజే చూస్తే, మీరు ఏ రోజైతే చూస్తారో ఐదు రోజుల లోపు చేసేసేయండి. ఎందుకు అంటే కనుక మీరు ముఖ్యంగా ఐదు రోజుల లోపే ఎందుకు చేయాలి అంటే కనుక మనకు ఆల్రెడీ ఇప్పుడు పండగ వెళ్ళిపోయి రెండు రోజులు గడిచిపోయింది. ఎప్పుడైనా కానీ అప్పటికప్పుడే చేసుకుంటే దాని యొక్క రిజల్ట్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. కీడు అనేది చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకవేళ వినని వారు మనం చేయగలిగింది ఏమీ లేదు కాబట్టి కనీసం జనవరి ముప్పై ఒకటి లోపైనా కానీ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవ్వాలి అంటే ఏం చేయాలో అది కూడా నేను చెప్తాను. ముందు భార్య ఏం చేయాల్సి ఏమి చెయ్యాలి అనేది చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు పరిహారం చేసేటప్పుడు చక్కగా మీరు ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు మంగళవారం శుక్రవారం మినహాయించి మిగతా రోజుల్లో చేసుకోండి. మీరు శుభ్రంగా స్నానం చేసి పూజ చేసుకోండి ఫస్ట్. తర్వాత మీరు పూజలోకి ఒక ఐదు డజన్లు ఎరుపు కానీ పసుపు కానీ ఆకుపచ్చ కానీ ఒక ఐదు డజన్లు గాజులు తెచ్చుకొని ఆ గాజులను మీరు దేవుని చిత్రపటం దగ్గర పెట్టుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుక ఒక తమలపాకు తీసుకొని తమలపాకులో రెండు అరటి పండ్లు లేదంటే మిగతా వేరే పండ్లైనా కానీ పెట్టి కాస్తంత వక్క పెట్టి కొంచెం పసుపు కుంకుమ పెట్టి ఒక డజను గాజులని అందులో పెట్టేసేసి ఐదుగురు ముత్తైదువులను ఇంటికి పిలిచి కానీ, గుర్తుంచుకోండి ఇంటికి పిలిచి కానీ లేదా మీరు వారి ఇంటికి వెళ్ళైనా కానీ ఈ తాంబూలాన్ని బొట్టు పెట్టి వారికి ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల పురుషుల మీదగా వచ్చినటువంటి కీడు అనేది తొలగిపోతుంది. మీ యొక్క భర్తల ఆయుష్ పెరుగుతుంది. మీ యొక్క ముత్తైదువుతనం అనేది పెరుగుతుంది. మీ యొక్క భర్తలకి ఎటువంటి కీడు అనేది జరగదు. ఇది ఐదుగురు ముత్తైదువులకు ఇవ్వాలన్నమాట. ఇలా ఇచ్చేటప్పుడు మీరు కూడా ఒక డజను గాజులు చేతులకు వేసుకోండి. మొత్తం ఆరు డజన్లు తెప్పించుకుంటే సరిపోతుంది. ఆరు డజన్లు ఒక డజన్ మీరు తీసివేసుకుంటే మిగతా ఐదు డజన్లు ఐదుగురు ముత్తైదువులకు ఇవ్వండి. ఇలా ఇచ్చిన తర్వాత మీకంటే పెద్దవాళ్ళు అనుకోండి, వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. మీకంటే చిన్న వాళ్ళైతే కనుక వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా అది వారి ఇష్టం అన్నమాట. మీకంటే పెద్దవాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా ఆశీర్వాదం తీసుకుంటే మంచిది. మీకంటే పెద్దవాళ్ళకి ఇస్తే ఇంకా మంచిది అన్నమాట. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది స్త్రీలు వారి యొక్క భర్తల కోసం చేయాలి. ఇక తరువాత ఏంటి అంటే కనుక మగపిల్లవాడు ఉన్న తల్లులు ఒక్క కొడుకు ఉన్నివ్వండి, ఇద్దరు కొడుకులు ఉన్నివ్వండి, ముగ్గురు కొడుకులు ఉన్న ఉండనివ్వండి. మీరు కూడా ఇది ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా మంగళవారం శుక్రవారం మినహాయించి చేసుకోవచ్చు అనమాట. కాబట్టి దీనికోసం మీరు చేయవలసింది ఏంటి అంటే శుభ్రంగా స్నానం చేసి మంచిగా స్నా ఉతికిన వస్త్రాలను ధరించుకొని మీరు ఒక కిలోంబావు బియ్యం గుర్తుంచుకోండి, ఒక కిలోంబావు బియ్యం, ఒక కొబ్బరికాయ, ఇవి రెండు కూడా మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి మొదటిగా మీరు శివుణ్ణి దర్శించుకొని శివునికి పూజించు అంటే శివునికి నమస్కరించుకొని తర్వాత ప ఆ యొక్క బ్రాహ్మణుడు ఉంటారు కదా, శివాలయంలో పంతులు గారు ఉంటారు కదా, ఆ యొక్క పంతులు గారికి ఈ యొక్క కిలోంబావు బియ్యం ఇచ్చేసి ఆ కొబ్బరికాయ ఇచ్చేసేసి రండి. మీ అబ్బాయి కనుక మీతో పాటు ఉంటే మీ అబ్బాయిని తీసుకొని వెళ్ళి బ్రాహ్మణుడి యొక్క పాదాలకి తాకకుండా నమస్కరించుకోమని చెప్పి చెప్పండి. ఒకవేళ ఆ పిల్లలు మీకు దగ్గరలో లేరు, హాస్టల్లో ఉన్నారు, వేరే ఊర్లో ఉన్నారు, లేదంటే మా పిల్లలు పెద్దవాళ్ళు జాబ్ చేస్తూ వేరే ఇతర కంట్రీస్లో ఉన్నారు అని అనుకుంటే ఒక తల్లి అయినా కానీ వెళ్ళి ఈ పని చేయవచ్చు. తల్లి లేని పక్షంలో తండ్రి అయినా కానీ ఈ పని చేయవచ్చు. లేదంటే కనుక అమ్మమ్మలు నాయనమ్మలైనా కానీ ఈ యొక్క పరిహారం అనేది వారి యొక్క బిడ్డల కోసం చేయవచ్చు. తల్లి చేస్తే చాలా మంచిది, లేని పక్షంలో వీరు చేయవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఈ యొక్క మకర సంక్రాంతికి శంకరమయుడు పురుషుల మీదగా వెళ్ళడం అయితే జరుగుతుంది జరిగిందనమాట. అది కూడా వారాహ వాహనం మీద గాజులు ధరించి వస్త్రములు ధరించి పురుషుల మీదగా వెళ్ళడం జరిగింది. అలా వెళ్ళినందున ఆడవారికి పసుపు కుంకాలకి దోషాలు కలగడానికి, మగపిల్లవాడికి కీడు కలగడానికి సంకేతాలు ఉన్నాయి. కనుక ఆ దోష నివారార్థం దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి మగపిల్లవాళ్ళు ఉన్న తల్లులు కిలోంబావు బియ్యం కొబ్బరికాయను దానంగా బ్రాహ్మణుడికి ఇవ్వాలి. అదే పురుషులు వారి యొక్క స్త్రీలు వారి యొక్క భర్తల కోసం పసుపు కుంకుమ తాంబూలం, ఇంకా వచ్చేసి ఆ తాంబూలంలో ఒక డజను గాజులు పెట్టి ఐదుగురు ముత్తైదువులకి బొట్టు పెట్టి ఆ యొక్క తాంబూలాన్ని గాజులతో పాటు పసుపు కుంకుమలతో పాటు సమర్పించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మీకు సంక్రాంతికి వచ్చినటువంటి కీడు అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఐదు రోజుల లోపే చేసుకోండి. ఈ వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియాలండి. చాలామందికి కూడా ఈ విషయం తెలీదు. చాలామంది తెలిసినా కూడా అశ్రద్ధ చేస్తూ ఉంటారు. అశ్రద్ధ అనేది పనికిరాదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. మన పెద్దలు ఏం చేసినా కూడా అది మన మంచి కోసమే, ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే. పెద్దల మాట చద్దన్నం మూట అని చెప్పి అంటారు. అలాగే కొన్ని సంవత్సరాలలో కీడు వస్తుంది అనేది ఎంత నిజమో కొన్ని సంవత్సరాలలో రాదు అనేది కూడా అంతే నిజం. ఈ రెండు మాటలు కూడా మనం వింటూనే చిన్నప్పటి నుంచి పెరిగాము. కాబట్టి ఈ సంవత్సరం అనేది కీడుతో వచ్చింది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవ్వరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా చేసుకోండి. ఈ వీడియో చూసిన వారు మీ యొక్క స్నేహితులకి కానీ, మిత్రులకి కానీ, బంధువులకి కానీ, మీరు మీ యొక్క పిల్లలకి కానీ, ఒక్క కొడుకున్న పిల్లలకైనా కానీ, ఇద్దరు కొడుకులున్న వాళ్ళకైనా కానీ, కొడుకులు ఉన్న తల్లులకి, ఆడవాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. వాట్సప్ స్టేటస్లో ఈ వీడియో లింక్ని ఇవ్వండి. నేనేదో నా స్వలాభం కోసం చెప్తున్నాను అనుకోకండి, మీ మంచి కోరే చెప్తున్నాను అనమాట. అలాగే ఈ వీడియో మీరు ఎవరైనా ఫోను లేని వాళ్ళకి మీరు చేసేటప్పుడు మీ పక్కన ఉన్న స్త్రీమూర్తులకి కూడా చెప్పే ప్రయత్నం అయితే చేయండి. వారు కూడా తెలుసుకుంటారనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవాలి. ఇప్పటికే మనం బయట అనేక రకాలైన ప్రమాదాలు చూస్తూనే ఉన్నాం. బయటికి వెళ్ళిన భర్తలు టైంకి ఇంటికి రాకపోతే బయట ప్రమాదాలు, యాక్సిడెంట్లని నేను జరగాలి అని చెప్పి చెప్పట్లేదండి, కీడెంచి మేలెంచమన్నారు మన పెద్దలు. కాబట్టి ఆ వెళ్ళిన వారు ఆరోగ్యంగా, ఆనందంగా, సేఫ్గా ఇంటికి తిరిగి రావాలి అని చెప్పి, అలాగే బిడ్డ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ప్రతి తల్లి కూడా కోరుకుంటుంది. అలాగే వారి యొక్క బిడ్డల క్షేమం కోసం, బిడ్డల బంగారు భవిష్యత్తు కోసం ప్రతి తల్లి కూడా తప్పకుండా ఇలా చేసి తీరాల్సిందే. మన బిడ్డల కోసం మనం ఎన్నో చేస్తూ ఉంటాం, ఎంతో కష్టపడుతూ ఉంటాం. వారి వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అనేక రకాలైన సాక్రిఫైజులు అనేవి చేస్తూ ఉంటామన్నమాట. కాబట్టి ఈ చిన్న పని చేయడం అనేది మానుకోవద్దు. కాబట్టి చాలామంది తెలియని వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. వాట్సాప్ స్టేటస్లో వీడియో లింక్ని లింక్ని ఇవ్వండి. ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేసి పుణ్యం అయితే కట్టుకోండి. ఎందుకంటే వారు కూడా తెలుసుకుంటారు, చేసుకుంటారు. వాళ్ళ యొక్క భర్త యొక్క శ్రేయస్సు కోసం మీరు కూడా సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఆ పుణ్యంలో మీకు కూడా ఖచ్చితంగా ఒక భాగం అయితే లభిస్తుందన్నమాట. బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమే అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి వీడియోని షేర్ చేయండి. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. మర్చిపోకుండా హైప్ ఇవ్వండి. ఎందుకంటే హైప్ ఇవ్వడం వల్ల కూడా ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుందన్నమాట, వారు కూడా తెలుసుకుంటారు. కాబట్టి హైప్ ఇవ్వండి. వీడియోలు చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళకి ఏం చేస్తారు అంటే కనుక మీరు చెప్పండి ఇలా చేసుకోవాలి, లేకపోతే మీ మొబైల్లోనైనా కానీ వీడియోని చూపించండి, తెలుసుకుంటారు. అర్థమైంది కదా. మరి బాబాగారు చెప్పిన ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాము. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి బాబాగారి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.